5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V212A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. అగ్ని ప్రమాదంలో గాయపడిన వాసవియన్ దంపతులకు ఆర్థిక సహాయం. V106A జిల్లా Vasavi CLUB సాయినగర్ పరిధిలో ఆర్సీ పర్యటన. V206A జిల్లాలో 2 నూతన క్లబ్ల ప్రారంభం. V212A జిల్లా Vasavi CLUB వనితా విధాత్రి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. V101A జిల్లాలో నూతన క్లబ్ ప్రారంభం. V101A జిల్లా Vasavi CLUB కపుల్స్ రాయపర్తి పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V106A Munuguru Vasavi club ఆధ్వర్యంలో డయాలసిస్ నిమిత్తం రోగికి ఆర్థిక సహాయం. V209A జిల్లా Vasavi CLUB బాలాజీ వైశ్యమిత్ర అధ్యక్షునిచే నిరుపేద యువతి వివాహానికి సహాయం. VCI news. We support Vasavi mission today subscribers డ్రైవ్లో డిస్టిక్ V502A జిల్లా గవర్నర్ రశ్మి ఒలేటి.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
District news. V212A జిల్లా Vasavi CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V212A జిల్లా Vasavi CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో వేసవిని పురస్కరించుకుని కొద్ది రోజులుగా నిర్వహిస్తున్న మజ్జిగ పంపిణీ కార్యక్రమం 11వ రోజుకు చేరుకుంది. మారా భాస్కర్రావు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 11వ రోజు చెరువు సెంటర్లో వద్ద మజ్జిగ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు అనురాధ, సెక్రటరీ మీనాక్షి, ట్రెజరర్ కోటేశ్వరి, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
అగ్ని ప్రమాదంలో గాయపడిన వాసవియన్ దంపతులకు ఆర్థిక సహాయం. V214A జిల్లా వాసవి క్లబ్ జాగారం సభ్యులు ఒకరు ఇటీవల కాలంలో అగ్ని ప్రమాదంలో గాయపడ్డారు. ఆయన భార్య కూడా తీవ్రంగా గాయపడింది. ఈ నేపథ్యంలో జిల్లాకు చెందిన వాసవియన్లు 1,30,000 సేకరించి వారికి ఆర్థిక సహాయాన్ని గవర్నర్ శాంబమూర్తి చేతుల మీదుగా విజయనగరం పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో అందజేశారు. V106A జిల్లా వాసవి క్లబ్ సాయినగర్ పరిధిలో ఆర్సీ పర్యటన. V106A జిల్లా వాసవి క్లబ్ సాయినగర్ ఖమ్మం పరిధిలో రీజియన్ చైర్మన్ ఊటుకూరి లక్ష్మీ నరసింహారావు అవగాహన పర్యటన చేపట్టారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన రికార్డ్ పుస్తకాలు, మినిట్ పుస్తకాలు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్ తేలుకుంట్ల ఓంకార్ గారు, సభ్యులు రాయపూడి ఫణికుమార్, సెక్రటరీ బిజ్జాల విశ్వనాథం, కోశాధికారి దోకుపర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. V206A జిల్లాలో వాసవి క్లబ్ పోరుమామిళ్ళ, వనితా పోరుమామిళ్ళ పేరుతో రెండు క్లబ్బులు ప్రారంభమయ్యాయి. ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అమ్మవారిశాల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రీజియన్ చైర్పర్సన్ పబ్బతి గోపాల్ వాసవి క్లబ్బుల చేత, క్యాబినెట్ ట్రెజరర్ అనుముల వేణుగోపాల్ శెట్టి వనితా క్లబ్ సభ్యుల చేత ప్రమాణ స్వీకారాలు చేయించారు. ఈ నూతన క్లబ్బుల ఏర్పాటుకు వాసవి క్లబ్ దువ్వూరు అధ్యక్షులు Upendra, ZC Evuri Satyanarayana, RC Pabbathi Gopal, IPC Araveti Nagendra కృషి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో vice governor Muchella Radhakrishnamurthy, Paduchuri Venkateswararao, cabinet treasurer Anumula Venugopal Shetty, IEC ఆఫీసర్లు దొంతు సుబ్రహ్మణ్యం, కొండపల్లి వెంకట సుభాష్, వాసవి క్లబ్ అమ్మవారిశాల అధ్యక్షులు గాజులపల్లి శ్రీనివాసులు, ARYA VYSYA పెద్దలు, జిల్లాలోని ఆఫీసర్లు పాల్గొన్నారు. V212A జిల్లా వాసవి క్లబ్ వనితా విధాత్రి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు. V212A జిల్లా వాసవి క్లబ్ వనితా విధాత్రి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మారం రోజారాణి విచ్చేశారు. ఈ సందర్భంగా హౌసీ, క్యాట్వాక్ నిర్వహించి విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. క్లబ్ ప్రెసిడెంట్ అహల్యా మద్దు, సెక్రటరీ స్వప్న మాడ, ట్రెజరర్ కూర్మా సునీత తదితరులు పాల్గొన్నారు. V101A జిల్లాలో నూతన క్లబ్ ప్రారంభం.
V101A జిల్లాలో Vasavi Club తరుణి ప్రొఫెషనల్స్ పేరుతో నూతన క్లబ్ ప్రారంభం. వనితా క్లబ్ వరంగల్ ఈ నూతన క్లబ్ని స్పాన్సర్ చేశారు. మల్యాల వీరమల్లయ్య ముఖ్య అతిథిగా పాల్గొనగా గవర్నర్ గంబా సాంబమూర్తి నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథిగా Dachepalli Sitaram, Garlapati Santosh Kumar, Ravva Geetha, cabinet treasurer Pabbathi Nagabhushanam, RC CH Nagaraju, ZC Anantula Janaki పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాలలో విద్యార్థికి ఫీజు నిమిత్తం 5,000 రూపాయల సహాయం అందజేశారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V101A జిల్లా Vasavi Club కపుల్స్ రాయపత్రి పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V101A జిల్లా Vasavi Club కపుల్స్ రాయపత్రి పేరుతో నూతన క్లబ్ ప్రారంభమైంది. గవర్నర్ GAMPA సాంబమూర్తి నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. గట్లపాటి సంతోష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాగా ఈ క్లబ్ను Vasavi club couples Thorrur sponsor చేసింది. Cabinet treasurer Pabbathi Nagabhushanam, RC Proddaturi Gowrishankar, ZC M Naveen, sponsor club అధ్యక్షులు ఎస్ లింగమూర్తి పాల్గొన్నారు. V106A జిల్లా మణుగూరు Vasavi Club ఆధ్వర్యంలో డయాలసిస్ నిమిత్తం రోగికి ఆర్థిక సహాయం. V106A జిల్లా Vasavi Club మణుగూరు వనితా వైభవం మణుగూరు క్లబ్బుల ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న డయాలసిస్ అవసరమైన రోగికి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని తక్షణ పూర్వ గవర్నర్ దోసపాటి వెంకటేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో Vasavi Club, వాసవి వనితా వైభవం ప్రతినిధులు IPC Bandaru Narasimharao, zone chairperson Chitturi Sesh Kumar, Kesha Rajendra Prasad, Dogguvarapu Anjali, Mittapalli Shyam, Dintakurthi Brahmaiah, Chittaluri Ramesh, Murapari తదితరులు పాల్గొన్నారు.
V209A జిల్లా Vasavi Club బాలాజీ వైశ్యమిత్ర అధ్యక్షునిచే నిరుపేద యువతి వివాహానికి సహాయం. V209A జిల్లా Vasavi Club బాలాజీ వైశ్యమిత్ర అధ్యక్షులు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా నంద్యాలకు చెందిన నిరుపేద యువతి వివాహ నిమిత్తం 1000 రూపాయల నగదును, మెట్టెలు, నిత్యావసర సరుకులు వితరణ చేశారు. కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ లాల్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Balaji society president Bingumalla Subbalakshmaiah, cabinet treasurer Maddipalli Nagaraju, Nandyal జిల్లా ARYA VYSYA సంఘం కోశాధికారి మావిల్ల నాగరాజు, అదనపు ప్రధాన కార్యదర్శి Adaveni Murali, cabinet secretary Janardhan, club secretary Naveen, కోశాధికారి చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు. VCI news. We support Vasavi Mission Today subscriber డ్రైవ్లో డిస్టిక్ V502A జిల్లా governor Rashmi Oleti. Vasavi Clubs International YouTube channel subscribers ఎంతగా పెరిగితే తమకు అంత మంచిదని, తమ జిల్లాలో జరిగిన కార్యక్రమాలు ఎక్కువ మందికి తెలుస్తాయని V502A జిల్లా గవర్నర్ ఓలేటి రశ్మి అభిప్రాయపడ్డారు. దీన్ని ప్రధానాంశంగా మార్చి 30వ తేదీ తమ జిల్లా వంతు వచ్చినప్పుడు ప్రమోట్ చేస్తానని రశ్మి తెలిపారు. గత 3 నెలల నుంచి తమ జిల్లాలో నిర్వహించిన ముఖ్యమైన కార్యక్రమాలు వాసవి మిషన్ టుడేలో బాగా ప్రొజెక్ట్ అయ్యాయని, వాటిని ఉదాహరిస్తూ తమ జిల్లాలో సబ్స్క్రైబర్స్ను పెంచేందుకు కృషి చేస్తానని గవర్నర్ చెప్పారు. ఏటా తమ జిల్లాలో ఏదైనా పోటీ నిర్వహించి అందులో విజేతలకు ఒక రోలింగ్ ట్రోఫీ ప్రదానం చేయడం ఆనవాయితీగా వస్తుందని, దాన్ని వాసవి మిషన్ టుడే సబ్స్క్రైబర్స్ పెంచేందుకు వినియోగిస్తే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నానని రశ్మి ఓలేటి తెలిపారు. జిల్లాలో ముఖ్య నాయకులతో చర్చించి దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటామని ఆమె అన్నారు. వాసవి మిషన్ టుడే న్యూస్ను రోజూ తాము తిలకిస్తున్నానని, తాను జిల్లా వార్తలను ఇంకా ఇంకా రావాలని కోరుకుంటున్నానని గవర్నర్ చెప్పారు. ఇప్పుడు ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్ పెంచే అవకాశం కల్పించిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్కు రశ్మి ఓలేటి కృతజ్ఞతలు తెలిపారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాధా.
సిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి. నమస్కారం.